అకాల వర్షాలతో పంట నష్టపోయిన ప్రతి ఒక్క రైతును ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని కేకే మహేందర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలోని పలు గ్రామాలలో వడగండ్ల వానతో దెబ్బతిన్న పంటలను పరిశీలించి రైతులతో కేకే మహేందర్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు.
అధికారులను మా ప్రభుత్వ పాది శ్రీనివాస్ గారు, అలాగే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి నేనుగా కూడా కలెక్టర్ గారితో మాట్లాడి అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా ఫీల్డ్ మీదకి పంపించడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. గతసారి ఏదైతే పంట నష్టపోతే గత ప్రభుత్వం చెప్పింది పంట నష్టం ఇస్తామని చెప్పి, కానీ ఇంతవరకు కూడా ఇవ్వలేదు. కానీ ఈ ప్రభుత్వం ఇమీడియట్గా ఎవరు చెప్పకముందే పంట నష్టాన్ని ఎకరాకు పదివేల చొప్పున ప్రకటించింది. ఆ పంట నష్టాన్ని తప్పకుండా ప్రతి రైతుకు కూడా అందించే ప్రయత్నం మేము చేస్తాం. ఇవాళ ఎవరికి పంట నష్ట బేరీజు వేయడంలో అన్యాయం జరిగినా మేము అగ్రికల్చర్ ఆఫీసర్లందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, కలెక్టర్ గారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. పంట నష్టపోయిన ప్రతి ఒక్క రైతు యొక్క ప్రతి ఎకరా ప్రతి గుంట కూడా నష్టపరిహారానికి ఏదైతే ఏదైతే షరతులు ఉంటాయో ఆ షరతులన్నింటి కూడా కంప్లీట్ చేసి వాటిని అన్నింటి కూడా నష్టపరిహారం యొక్క దీనిలోకి తీసుకొచ్చి వాళ్లకు పంట ఎండింది, చేను పచ్చిగుంది, చేను ఎండింది అనేది కాకుండా ఇవాళ నష్టం ఎంత మేర జరిగింది. ఎందుకంటే ఏదైతే పంట పండుతుందో ఆ పంట రాయితో రాలిపోతుంది, పండని పంట పొట్ట మీద ఉన్నదంతా కూడా అది గౌసుపోతుంది. కాబట్టి చేను పచ్చిగున్నంత మాత్రాన పంట నష్టపోనట్టు కాదు. ఇది గమనించి అధికారులందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఎకరానికి కూడా నష్టపరిహారం వచ్చే విధంగా ఇవాళ వారందరూ కూడా నష్టపరిహారాన్ని వచ్చే వారిగా పరి చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.